జగన్ పరిపాలన ఎలా ఉందండి?
బాగలేదండి జగన్ గారి పరిపాలన.
ఎందుకు బాగాలేదు? 99% పథకాలు అయితే చేశానని చెప్తున్నారు కదా.
పథకాలు వచ్చినందువల్ల ఉపయోగం లేదండి. జనాలను సోమరపోతు చేస్తున్నారు. 45 సంవత్సరాలకు పెన్షన్ అవసరం అండి? అవసరం లేదు కదా. కష్టపడి పని చేసుకునే వాళ్ళకి పెన్షన్ ఎందుకు? అందువల్ల పరిపాలన బాగలేదండి. రోడ్లు బాగలేవు. అతను చేస్తుంది అభివృద్ధి ఏం లేదు. రాజధాని అన్నాడు, మూడు రాజధానులు మూడు మొక్కలు ఆట ఆడుతున్నాయి కానీ రాజధాని అభివృద్ధి ఏం లేదండి.
అంటే ప్రస్తుతం రాజధాని అంటే ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే 3 చోట్ల 3 రాజధాని అన్నాడు. అంటే మీకు ఎగ్జాంపుల్ పరంగా అయితే ఇల్లు ఒక చోట, బాత్రూమ్ ఒక చోట, హాల్ ఒక చోట అన్నట్టు
ఉంది. అవునండి, అలా ఉందండి. మనకి ఏకైక రాజధాని అమరావతి అని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒప్పుకున్నాడు కదా. భూములు ఇంతమంది ఇచ్చారు రైతులు, వాళ్ళు బాగా చేస్తున్నారు. చేస్తున్నా కానీ ఇతను జగన్ గారు దానికి స్పందన ఏం లేదు. మూడు రాజధానులు అంటుండే కానీ అభివృద్ధి చేయట్లే, ఎక్కడా చేయట్లా. మనకి అమరావతి రాజధాని అయితే బాగుంటుంది.
ఇప్పుడు ఏదర్లో ఏమన్నా కొంచెం ఏమన్నా రోడ్లు కానీ ఏమన్నా వేసారా? ఇప్పుడు నేను వచ్చేటప్పుడు ఇక్కడ రోడ్లు కూడా లేవు.
ఏం లేవు, లేవండి, ఏం ఎక్కడా అభివృద్ధి లేదండి. ఇక్కడ మాకు అయితే రోడ్డు ఇక్కడ మేము చేస్తుంది 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ కోసం తిరుగుతున్నాం. పవన్ కళ్యాణ్ కోసం ఏదైనా చేస్తాం మేము. పవన్ కళ్యాణ్ ఎలా చెప్తే అలా చేస్తాం. కానీ ఇప్పుడు మాత్రం రోడ్డు అనేది అభివృద్ధి లేదు, ఏమి అభివృద్ధి లేదు. మా గ్రామంలో ఒక్కడ కూడా అభివృద్ధి లేదు.
ఇప్పుడు పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీ పొత్తులో ఉంది కదా, మీరు ఓటు ఇప్పుడు ఇక్కడ జనసేనకి ఇస్తే జనసేనకి, టీడీపీకి ఇస్తే టీడీపీకి వేస్తారా? ఎవరికి?
పవన్ కళ్యాణ్ ఎలా చెప్తే అలా. పవన్ కళ్యాణ్ జనసేనకి ఇస్తే జనసేనకే, టీడీపీకి ఇచ్చిన పొత్తుల భాగంగా టీడీపీకే వేస్తాం మేము.
ఇప్పుడు డెవలప్మెంట్ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే అతని వ్యక్తిగత విషయాలు దూషించడంలో ముందైతే జగన్ గారు గవర్నమెంట్లో కానీ జగన్ కానీ అలా మంత్రులు కానీ ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు కదా, దాని గురించి స్పందిస్తారా?
ఏమండి, వాళ్ళు ఆ మూడు పవన్ కళ్యాణ్ వచ్చే ప్యాకేజ్ ఇస్తారు లేదా ముగ్గురు భార్యలు అని చెప్పడమే కానీ మిగతాది ఏది చెప్పలేరండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి స్వచ్ఛందంగా అతను డబ్బు, సొంత డబ్బులు తీసుకొని రైతులకు కానీ దేనికైనా కానీ ఇస్తున్నాడు. ఎవడో ఇవ్వట్లే, ఎవడి జేబుల నుంచి ఎవడో ఇవ్వట్లే. జగన్ కానీ ఒక్క రూపాయి కూడా తన జేబులో ఇవ్వట్లే, చంద్రబాబు కూడా ఇవ్వట్లే. అలాగని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చనిపోయిన రైతులకి, కౌలు రైతులకి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు. ఏ నాయకుడు ఇస్తున్నారండి పవన్ కళ్యాణ్ చేసినట్టు? పవన్ కళ్యాణ్ సినిమా చేసి కష్టపడుతూ అతను రాజకీయాన్ని నడుపుకుంటున్నాడండి.
పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు రావచ్చు?
నాకైతే 60 ఇస్తే బాగుండు అనుకుంటున్నాను, 60కి తగ్గకుండా. మాది చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకొని చెప్తారండి. మనం అంత స్థాయి కాదు మాది మంది, అదంతా వాళ్ళిద్దరు కంబైన్ మీనే ఉంటుందండి.
ఈసారి పొత్తులో భాగంగా జనసేన కానీ టీడీపీ కానీ ఎన్ని సీట్లు వస్తాయి?
140 దాకా రావచ్చండి, రెండు పొత్తు వల్ల.
140 అయితే రావచ్చు. మరి ఈయన జగన్మోహన్ రెడ్డి ఏంది 175కి 170 వచ్చేటట్టు అని చెప్తున్నారు. దానితో ఏంటంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కూడా గెలవరు అన్నట్టు చెప్తున్నారు కదా.
అదంతా అతను భ్రమ అండి. అతను చేసేది మొత్తం రౌడీ రాజకీయం. అలా చేస్తున్నందువలన జగన్ గారికి మైనస్ వస్తుంది కానీ బూతులు తిట్టే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాడు. అదండి.
ఇంతకుముందు మద్యం అనేది నియోజకవర్గం జిల్లాల వారీగా ఉండేది. ఇప్పుడు ప్రతి గ్రామంలో ఒక ఇంట్లో మద్యం అమ్ముతున్నట్టు సమాచారం అయితే ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు. దాని గురించి ఏమైనా స్పందించగలరా?
అవునండి, మద్యం అతను మంచినీళ్ళు వాటర్ ప్లాంట్ ఏం దొరకదు కానీ మద్యం మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి. వేర్లు పారుతుంది. అది మద్యం కూడా కల్తీ మద్యం అండి. అతని బ్రాండ్లే, సొంత బ్రాండ్లే బూమ్ బూమ్ బీర్ అంట, ఏదో రాయల్ స్టార్ ఛాలెంజ్ అంటే ఏదో ఉన్నాయండి. అతని సొంత బ్రాండ్లతో నడుపుతున్నాడు ప్రభుత్వాన్ని. అదండి.
Thanks అండి మీ స్పందన మాకు తెలియజేసినందుకు.
ఓకే అండి, thank you అండి. KR NEWS తరఫున ధన్యవాదాలు.